హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రోజు వచ్చేసరికి అమ్మవారికి ఇష్టమైన నైవేద్యం అన్నమాట చేసి చూపిస్తాను. ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. అయితే అమ్మ ఈ పూజలు అవి బాగా చేసుకుంటున్నారా? ఏదో మన శక్తి మేరకు ప్రతిరోజు దీపం వెలిగించుకుంటే అమ్మవారి ముందు చాలా మంచిది. ఈ నవరాత్రులు అలా చేసుకోండి. అయితే ఈ నైవేద్యం అనేది పైనాపిల్ కేసరి అన్నమాట. అసలు వంట అనేది పెద్ద కష్టమేం కాదమ్మా. మనం ఒక్క వంట నేర్చుకుంటే మిగతా అన్నీ కూడా చాలా ఈజీగా అనిపిస్తాయి అన్నమాట. అదే విధంగా మీకు ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలో పైనాపిల్ కేసరి చేసి చూపిస్తాను. అదే విధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసేయండి. ఈ స్వీట్ చేయటానికి ముందుగా కావాల్సింది పైనాపిల్ అండి. పైనాపిల్ సన్నగా తరిగి పెట్టుకున్నాను అనమాట. ఇదిగోండి, ఈ విధంగా సన్నగా తరగాలి. ఈ కప్పుతో 2.5 కప్పు తీసుకున్నాను. మీరు ఎప్పుడైనా కొలతకి ఒకే కప్పు వాడండి. మీ దగ్గర ఏ కప్పు ఉంటే ఆ కప్పు తీసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పాన్ పెట్టండి. ఆ పాన్లో ఇందాక మనం తరిగి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు వేసుకోవాలి. అందులోనే 1 టేబుల్ స్పూను పంచదార వేసుకోండి. ఈ పైనాపిల్ ముక్కలకి పంచదార పట్టాలన్నమాట, అందుకోసం. ఒక్క నిమిషం మగ్గిన తర్వాత కొంచెం వాటర్ వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మెత్తగా అయ్యే వరకు ఉడికించుకుందాం. ఇదిగోండి, ఎంతవరకు ఉడికిందో చూద్దాము. ఇదిగోండి, ఈ విధంగా మెత్తగా ఉడికే వరకు ఉడికించుకొని దీన్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకొని 4 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి. జీడిపప్పు, బాదం, పిస్తా, కిస్మిస్ ఇవన్నీ దోరగా వేయించుకోవాలి. వాటితో పాటు 4 లవంగాలు, ఇదిగోండి, ఇప్పుడు బొంబాయి రవ్వ వేసుకోవాలన్నమాట. సూచి రవ్వ అంటారు కదా అది. దీన్ని కూడా లో ఫ్లేమ్లో దోరగా వేయించుకుందాం. ఈ బొంబాయి రవ్వ వచ్చేసరికి ఇందాక మనం కొలతకు పెట్టుకున్న కప్పుతో ఒక్క కప్పు తీసుకున్నాను. ఇదంతా కూడా దోరగా వేగాలమ్మా, పచ్చిగా ఉంటే గనక మనకి కేసరి రుచి రాదు. లో ఫ్లేమ్లో జాగ్రత్తగా వేయించుకోండి. ఇలా వేగేటప్పుడే కొంచెం కుంకుమ పువ్వు వేసుకోండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేదు అనుకుంటే గనక ఫుడ్ కలర్ వాడుకోవచ్చు. ఎల్లో ఫుడ్ కలర్ వాడుకుంటే మీకు కేసరి కలర్ వస్తుంది. ఇప్పుడు దోరగా వేగింది. మనం గోరువెచ్చలుగా కాగబెట్టుకున్న వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకుందాము. వాటర్ వచ్చేసరికి మనం ఇందాక ఏ కప్పుతో తీసుకున్నామో అదే కప్పుతో 2.5 కప్పు వాటర్ తీసుకున్నాను. ఒక్క నిమిషం తర్వాత మూత తీసి ఇదిగోండి ఈ ఇందాక ఉడికించి పెట్టుకున్న పైనాపిల్ ముక్కలు వేసుకుందాం. అంతా బాగా కలిసే విధంగా కలుపుకుందాము. మళ్ళా మూత పెట్టి కొంచెం సేపు మగ్గనిద్దాం. ఒక్క మినిట్ తర్వాత మూత తీసేసి ఇదిగోండి పంచదార యాడ్ చేసుకుందాము. పంచదార వచ్చేసరికి 1 కప్పు తీసుకున్నాను. మీరు స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక ఇంకా 2 స్పూన్లు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. ఇదిగోండి పంచదార అంతా కరిగింది, మనకి కరెక్ట్గా ఉడికిపోయింది అన్నమాట. ఫైనల్ మీరు కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోండి. అదేవిధంగా ఒక్క 2 లేదా 3 డ్రాప్స్ నిమ్మరసం. ఈ నిమ్మరసం యాడ్ చేయటం వల్ల కేసరికి అదనపు రుచి వస్తుంది.
ఇదిగోండి, మనకి పైనాపిల్ కేసరి రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి మార్చుకుందాం. చూడండి, మీకు ఉడికింది అంటానికి గుర్తు ఈ విధంగా నెయ్యి తేలుతూ ఉంటుంది సైడ్లు. చూసారా ఎంత మృదువుగా ఎంత బాగుందో, కరెక్ట్గా వచ్చిందనమాట. చూశారు కదా పైనాపిల్ కేసరి ఎంత ఈజీగా చేసుకోవచ్చో. అమ్మా చక్కగా చేసుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకోండి. విడిగా అయినా చేసుకొని తినచ్చు, సూపర్ టేస్ట్గా ఉంటుంది. సరేనా, ఇక ఉంటాను. రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను, అది కూడా మీకు యూజ్ అయ్యే వీడియోతో. ఉంటానండి, బాయ్.